హాయ్ అండి, హాయ్, హలో. నేను రేపు వీడియో చేయాలి అనుకుంటున్నాను. చాలామంది కూడా మీ శారీస్ బాగున్నాయి అని అన్నారు. Okay, thank you. ఫేస్బుక్లో అన్నారు శారీస్ చాలా బాగున్నాయి అన్నారు. రేపు చేయాలి అనుకుంటుంది వీడియో. ఏ శారీ అని అంటే ఇదిగో ఈ శారీ మీద చేయాలి అనుకుంటున్నాను. ఇప్పుడే శారీస్ చూశాను, ఈ శారీ మీద చేయాలి అనుకున్నాను. రేపు ఈ శారీ మీద చేస్తాను. ఇది నా శారీ. బాగుంటే ఒక లైక్ కొట్టండి. సరే, బాగుంది కదా. రేపు ఈ శారీ.